ఏపీలో ఎన్నికల హడావిడి ముగిసింది. కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అయితే ఇంకా పొలిటికల్ వేడి మాత్రం తగ్గలేదు. ప్రధాన పార్టీల మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ కొనసాగుతోంది. ఈ క్రమంలో కిరాక్ ఆర్పీ చేపల పులుసు అవుట్లెట్పై అల్లు అర్జున్ ఫ్యాన్స్ దాడి చేసినట్లుగా ఓ వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ సర్క్యులేట్ అవుతోంది. అయితే ఇది ఫేక్ వీడియో అనే విషయం తాజాగా బయటికి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన అబిడ్స్లోని హోటల్ సిబ్బందికి కస్టమర్లకు జరిగిన వివాదం వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కిరాక్ ఆర్పీ హోటల్పై దాడి చేసినట్టుగా కోట్ చేస్తూ నెట్టింట వైరల్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ వీడియోతో అల్లు అర్జున్ ఫ్యాన్స్కు సంబంధం లేదని బన్నీ ఫ్యాన్స్ ఇప్పటికే పోస్టులు పెట్టారు. కొంతమంది ఈ వీడియోను డీకోడ్ చేసి అసలు ఆ వీడియో అబిడ్స్లోని హోటల్లో జరిగిన సంఘటనగా పోస్టులు పెడుతూనే ఉన్నారు. అయినా ఈ వీడియో ఇప్పటికీ నెట్టింట వైరల్ అవుతూనే ఉంది.